హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీలో పునుగులు మైదా పిండి వాడకుండా, అలాగే దీంట్లోకి eno కానీ వంట సోడా కానీ పెరుగు లాంటివి యూజ్ చేయకుండా చాలా గుల్లగా పైన క్రిస్పీగా ఉండేటువంటి ఈ పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఒక బౌల్లోకి కప్పు వరకు మినపగుళ్ళను తీసుకుందాం. ఈ మినపగుళ్ళు కాస్త క్వాలిటీ అయితే మనకి పిండి ఎదుగుతుంది, అలాగే ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కాబట్టి మినపగుళ్ళు కాస్త క్వాలిటీ why ఉండాలి. ఇలా కప్పు వరకు తీసుకున్న మినపగుళ్ళను ఒక 2 సార్లు వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఆ తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకుని దీనిలోకి ఇవి మునిగేంత వరకు మంచి వాటర్ వేసుకుని ఇవి ఒక 3-4 గంటల పాటు నానబెట్టేసుకుందాం. అదలా పక్కన పెట్టేసి మరొక బౌల్లోకి ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకుందాం. ఇలా పొడి బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఇలా నార్మల్ వాటర్ వేసుకుంటూ పిండిని తడి పొడిగా కలుపుకోవాలి. అలాగని వాటర్ ఎక్కువ వేయకూడదు, జస్ట్ వీడియోలో చూపిస్తాను ఆ విధంగా కలిపితే సరిపోతుంది. ఈ పిండిని ఈ విధంగా కాస్త కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా తడి పొడిగా చేసినట్టు కలుపుకోవాలి. పిండి అంతా కూడా తడవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 3-4 గంటల పాటు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత మరొక కప్పు తీసుకుని ఒక అరకప్పు వరకు రవ్వ తీసుకుందాం. సూజీ రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ. ఇప్పుడు ఈ రవ్వని కూడా ఇలా ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనం ఒక కప్పు మినపగుళ్ళు, 3 కప్పుల బియ్యం పిండి, అరకప్పు వరకు రవ్వ తీసుకున్నాం. ఇవైతే పర్ఫెక్ట్ క్వాంటిటీ అన్నమాట. ఇలా చేస్తే పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ రవ్వలో వాటర్ కూడా వంపేసి ఇప్పుడు ఈ రవ్వలోకి ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అది కూడా 3 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. చూడండి, ఒక 3 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. మనకి ఈ మినపగుళ్ళు అనేవి పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకొని వీటిని గ్రైండర్లో కానీ లేదంటే మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా వేస్తే 1-2 టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే వేసుకోవాలి. మనం వడపిండి పడతాం కదా, ఆ కన్సిస్టెన్సీలో చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. అప్పుడైతేనే మనం వేసే పునుగులు అనేవి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, మనం నానబెట్టుకున్నట్టు రవ్వని కూడా ఈ విధంగా వాటర్ అంతా తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి అదే పిండిలో. ఈ రవ్వతో పాటు వాటర్ వేసినట్లయితే పిండి అంతా కూడా మరి జారుడుగా అయిపోతుంది. కాబట్టి రవ్వని ఈ విధంగా ప్రెస్ చేసి వేసుకోవాలి. అలాగే మనం తడి పొడిగా కలిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. మీరు ఇక్కడ బియ్యం అయినా కూడా నానబెట్టుకుని వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ డ్రై పౌడర్ వాడాను, అంటే పొడి బియ్యం పిండి మాత్రమే వాడాను. కాబట్టి కాసేపు ఇలా తడి పొడిగా చేసి నానబెట్టేశాను. మనం ఇలా చేసాం కాబట్టి ఇప్పుడు దీనిలోకి eno కానీ లేదంటే వంట సోడా కానీ వేయాల్సిన పనేం లేదు. ఇప్పుడు వాటర్ ఏం యాడ్ చేయకుండా ఈ పిండి అంతా కూడా ఒక 2-3 సార్లు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం దాదాపు 7-8 గంటల పాటు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ చేసినట్లయితే ఈవినింగ్ పునుగులు వేసుకోవచ్చు.
ఈవినింగ్ కనుక నానబెట్టుకున్నట్లయితే రుబ్బేసుకొని మార్నింగ్ పునుగులు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈవినింగ్ అంతా పిండిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ చేయడానికి అనేసి రెడీ చేసి పెట్టాను. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాగా జారుడుగా అనిపిస్తే మరి కాస్త బియ్యం పిండి వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఒక 8 అవర్స్ వరకు లేదా 7 అవర్స్ వరకు ఇలా పక్కన పెట్టేస్తే పిండి అనేది బాగా పులిసిపోతుంది. నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. కాస్త చిన్న గిన్నె తీసుకోవడం ద్వారా పిండి అంతా కూడా మనం ఏం వేయకున్నా కూడా చూడండి ఎలా పులిసిపోయిందో. పిండి అనేది ఉబ్బి పైన కింద కూడా పడింది కాస్త. ఇలా ఉండాలి ఫ్లఫీగా, అప్పుడైతేనే మనకు లోపల కూడా పునుగులని ఫ్లఫీగా వస్తాయి. సో ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అలాగే జీలకర్ర కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకుందాం ఈ పిండినంతా కూడా. ఒకవేళ మీకు కనుక లూజ్గా అనిపిస్తే మరొక హాఫ్ అన్ అవర్ ఒక ఫ్రిడ్జ్లో ఉంచేసి ఆ తర్వాత తీసుకుంటే పిండి కాస్త టైట్ అయిపోతుంది. ఒకవేళ ఇప్పటికిప్పుడే వేసుకోవాలనుకుంటే మరి కాస్త పొడి బియ్యం పిండి కలుపుకొని ఒకసారి బాగా బీట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది. ఇప్పుడు వేడి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా పునుగులు అనేవి వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ ఎంత తీసుకున్నామో అంతవరకు పడే వరకు మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసామంటే ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి కాబట్టి మీరు కొన్ని కొన్ని వేసుకుంటేనే బాగుంటుంది. పునుగులు వేసేటప్పుడు మనం ఆయిల్ని హై ఫ్లేమ్లో హీట్ చేసుకుంటేనే ఈ పునుగులు వేసేటప్పుడు మనకి ఇలా పైకి గాలి బుడగలా తేలుతాయన్నమాట. అప్పుడైతేనే మనకి లోపల గుల్లగా వస్తాయి ఈ పునుగులు. చూడండి, పునుగులు అంతా కూడా మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా రెడీ అయిపోయి ఆ తర్వాత ఇలా ఆయిల్ నుండి తీసేసి టిష్యూ పేపర్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మరొకసారి చూపిస్తున్నాను చూడండి, వేసేటప్పుడు ఆయిల్ అనేది ఇలా ఎక్కువ హై ఫ్లేమ్లో హీట్ చేస్తేనే వేయగానే పైకి తేలుతాయి. అలా తేలితేనే మనకు వేసిన ఈ పునుగులు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా మిగతా పిండి కూడా వేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు తర్వాత వేయాలనుకున్నా కూడా ఈవినింగ్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. సో మొత్తానికైతే మన పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. నేను ఇక్కడ చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను. మీరు కావాలంటే మరి కాస్త పెద్దగైనా కూడా వేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇష్టంగా తింటారనేసి చిన్న చిన్నగా చేశాను. మరి కాస్త పెద్దగా వేసినా కూడా ఈ పునుగులు అనేవి చాలా గుల్లగా వస్తాయి. చూడండి, వేడిగానే ఉంది, మీకు చూపిస్తున్నాను, చేయి కాలుతుంది, చూస్తేనే తెలుస్తుంది కదా మీకు ఎంత గుల్లగా వచ్చాయి ఈ పునుగులు అనేవి. సో ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఆ తర్వాత పల్లి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ లేదంటే టమాటా చట్నీ కానీ ఏ చట్నీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. పక్కకి ఆనియన్స్ పెట్టేసుకొని చట్నీలో ముంచుకొని తింటే పునుగులు అనేవి అద్దిరిపోతాయి.
ఇలా.
మా ఊళ్ళో అయితే ప్లేట్ మొత్తం నిమిషంలో ఖాళీ చేసేసారండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండేటువంటి గుల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.